Paritala Ravi, Paritala Sunitha ఈ దంపతుల పేర్లు చెప్పగానే రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తారు. అదేవిధంగా వైఎస్ఆర్ కావచ్చు, ఆయన భార్య విజయమ్మ కావచ్చు, వీరి పేర్లు చెప్తే కూడా అంతే చేతులెత్తి నమస్కరిస్తారు. ఈ రెండు కుటుంబాలకు కూడా రాయలసీమలో అంత గొప్ప పేరుంది. ఇక వైఎస్ఆర్ ఫ్యామిలీ కడప జిల్లాకి పరిమితం అనుకుంటే, ఇక్కడ పరిటాల వారి కుటుంబం అనంతపురం జిల్లాకి పరిమితం. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు రాయలసీమ అంతా ప్రభావం చూపగల ఈ కుటుంబాలు ఆయా జిల్లాల్లో ఇంకా ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటాయి. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు వారి కుటుంబంలో ఉన్నటువంటి తర్వాతి తరం అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత అయ్యారు, ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు. మరి ఇక్కడ paritala sunitha రవి దంపతుల కుమారుడు paritala sriram ఇప్పటివరకు టీడీపీలో ఒక కార్యకర్తగానే ఉన్నారు తప్ప ప్రజాప్రతినిధి కాలేదు. మరి ఆయన ప్రజాప్రతినిధి అవ్వటానికి ఇదే సరైన సమయమని టీడీపీ శ్రేణులు అదేవిధంగా paritala sunitha భావించారు. దానితో పరిటాల శ్రీరామ్ని పోటీ చేయించాలని చూసి తనకో టికెట్, తన కుమారుడికో టికెట్ అడిగారు. కానీ ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి టికెట్లు ఇవ్వటం కరెక్ట్ కాదని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముందైతే paritala sunitha గారికి టికెట్ కేటాయించడం జరిగింది. కానీ paritala sunitha గారు మాత్రం ఖచ్చితంగా శ్రీరామ్నే ఈ ఎన్నికల్లో పోటీ చేయించాలని, వెనకాల తానుండి అంతా చూసుకుందామని ఆమె భావించారట. అందులో భాగంగానే జేసీ దివాకర్ రెడ్డి అదేవిధంగా ఆయన సోదరుడు ఎలా అయితే వారి కుమారుల్ని నిలిపి వారు పక్కకు తప్పుకున్నారో అదేవిధంగా ఇప్పుడు సునీత కూడా పక్కకు తప్పుకొని ఆమె కుమారుడు శ్రీరామ్ని తెర మీదకు తీసుకువచ్చారని, raptadu నియోజకవర్గం నుంచి ఆయనే నామినేషన్ వేయబోతున్నారని తెలుస్తూ ఉంది. దీని అంతటిగా ప్రధాన కారణం రానున్నటువంటి ఎన్నికల్లో ఎవరైతే గెలుస్తారో వారి యొక్క రాజకీయ ప్రస్థానం ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగుతుంది. అలా కాని పక్షంలో తర్వాత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి సైతం పత్తికొండ సీటు తన కుమారుడు శ్యాంకు ఇవ్వాలని సీఎంను కోరారు. స్పీకర్గా పనిచేసిన కోడెల సైతం తన కుమారుడికి నర్సరావుపేట సీటు ఇవ్వాలని ప్రతిపాదించారు. అదేవిధంగా అనంత జిల్లాలో ముందుగా మనం చెప్పుకున్నాము, జేసీ బ్రదర్స్ వారి స్థానాల్లో తప్పుకొని తమ కుమారులకు సీట్లు ఇప్పించుకున్నారు. ఇప్పుడు paritala sunitha కూడా వారి అందరి ఫార్ములాలోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు తీసుకున్న నిర్ణయం పైనే అందరి దృష్టి నెలకొని ఉంది. తాను మాత్రం ఖచ్చితంగా పోటీ చేసేది లేనిది తన కుమారుడికి కేటాయించే సీటు మీద డిపెండ్ అయి ఉంటుందని paritala sunitha క్లియర్ గా చెప్తూ ఉన్నారు. సో పేరుకే ప్రజాస్వామ్యం కానీ ఇక్కడ మాత్రం ఆయా రాజకీయ నాయకులు వారి వారసులకి సీట్లు ఇప్పించుకోవటం ద్వారా మరలా రాజరికాన్ని తెర మీదకు తీసుకువస్తున్నారా అన్న డౌట్ రాక మానదు. నిజంగా కనిపిస్తుంది కూడా అదే కదా. అటు వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పార్టీ పేరు ఏదైనా కానీ రాజకీయ నాయకులు అంటూ ఉన్నారంటే ఖచ్చితంగా వారి తర్వాత వారి కుటుంబంలో వారే ఇక్కడ అగ్రస్థానం వహించాలని, అదేవిధంగా సీట్ల పరంగా వారికే దక్కాలని కూడా చూసుకుంటూ ఉన్నారు. బహుశా వారి దృష్టిలో అదే ప్రజాస్వామ్యమేమో.